నమస్తే షర్మిలక్క, బాగుండవా? ఏమి తెలంగాణలో మొత్తం చాపంతా సుట్టి సంక నాకు ఇచ్చేసినావుటగా, ఇంక మిగిలిందా ఆంధ్రానా? వచ్చేస్తానమాట ఆంధ్రాకి వచ్చి ఏం పీకుదామని వచ్చాడవక్క, నాకేమి అర్థం కాలేబ్బా. అది సరే గాని తెలంగాణలో కట్టు బొట్టు సంస్కృతి గురించి నువ్వేం తెలుసుకున్నావో నాకు కొంచెం చెప్పవా?
తెలంగాణ కట్టు బొట్టు గురించి నేనేం తెలుసుకోవాలండి కొత్తగా?
భలే దాని బాబా నువ్వు. నేను నిన్ను అడుగుతా అంటే మళ్ళా తిరిగి నన్ను అడుగుతాండవే. ఏమేం చదివినావు, ఏడాడ పీకినావు అది చెప్పమంటాడా? చెప్పమే.
అబిడ్స్లో స్కూల్కి వెళ్ళిన అమ్మాయికి ఎంత తెలుసో నాకు అంత తెలుసు. మెహదీపట్నంలో డిగ్రీ చేసిన యువతికి ఎంత తెలుసో నాకు అంత తెలుసు.
అయితే షర్మిల అబిడ్స్లో బడికెళ్ళే మెహదీపట్నంలో కాలేజీ చదివితే తెలంగాణ గురించి తెలిసిపోద్దంటావు.
హైదరాబాద్ అబ్బాయిని పెళ్లి చేసుకుంటే ఎంత తెలుసో నాకు అంత తెలుసు. హైదరాబాద్లో ఇద్దరు పిల్లల్ని కంటే
అయితే హైదరాబాద్ పిల్లగాన్ని లవ్వాడి ఇందిరా పార్కులో ఇట్లు పాడేసి ఇద్దరు బిడ్డలను కంటే తెలంగాణ గురించి తెలిసిపోద్దంటావు, అంతేనా?
ఎంత తెలుసో ఒక మహిళకు నాకు అంతా తెలుసు. హైదరాబాద్ బొట్టు తెలుసు, హైదరాబాద్ కట్టు తెలుసు,
ఓల్డ్ సిటీ గుడుంబా తెలుసు, కారాకిల్లి తెలుసు, బిర్యానీ తెలుసు, మదీనా తెలుసు, చార్మినార్ తెలుసు. ఏందమ్మా ఈ పీడ నీతో నాకు సొల్లంతా ఏం లేక సస్తాండా?
ఇక్కడ ఇరానీ చాయ్ తెలుసు, దిష్ దిల్ఖుష్ తెలుసు, బిర్యానీ తెలుసు, మక్క సారక్క తెలుసు, మెదక్లో చర్చ్ తెలుసు, సింగరేణి తెలుసు, నేతన్నలు నేసే చీరలు తెలుసు.
ఏహ, ఈ కాకుండా ఇంకా ఏమన్నా తెలిస్తే చెప్పు. బుర్ర తింటాండవు కదమ్మా, ఏంది చిన్న పిల్లోడికి కూడా తెలిసిన విషయాలన్నీ చెప్తాండవు నాకమ్మే.
ఇంకేం తెలుసుకోవాలండి? అంటే నేను ఇక్కడ దాన్ని కాను, నాకేమి తెలియదు అని కదా మీ భావం.
బావా లేదు మామ లేదు కానీ ఇంకా పోయిరా, చెప్పింది చాలు కాని సొల్లంతా. మీ ఆయన వచ్చాడంట, వానితో మాట్లాడతా బ్రదర్ అనిల్తో. పో పో పోమ్మే పో.
ఎందుకు నన్ను అలా చూస్తారండి? నేను ఇక్కడ చదువుకున్నాను, ఇక్కడ బతికాను, ఇక్కడ బిడ్డలను కన్నాను, నా భర్త ఇక్కడ వాడే. నన్ను ఎందుకు పరాయిదానిగా చూస్తారండి? మీ ఇళ్ళల్లో ఆడోళ్ళు లేరా?
మా ఇళ్లలో ఆడోళ్ళు ఉండారమ్మే, వాళ్ళు నీలాగుండింటే కనుక ఒళ్ళు వాయగొట్టేటోళ్ళము. నీలాగ ఎవరు కూడా మా ఇంటి ఆడోళ్ళు ఓవర్ యాక్షన్ చేయడంలే. ఇంకా చాలు కానీ చెప్పింది సొల్లు ఆపేసి ఇంకా పోయిరాపో. నువ్వు ఇంకా ఆంధ్రాకి వచ్చి పీకింది ఏం లేదు కానీ హాయిగా ఇంట్లో ఉండి బోకులు తోముకోమే, పోయిరాపో. ఏమబ్బా నీలా బాగుండావా? ఏమి విషయాలు కొంచెం చెప్పు ఏమన్నా ఉంటే.
ముస్లిం సహోదరులు అనేక మంది అనేక మంది వారి బాధలు చెప్తూ మాతో కోరుకున్న మాటలు ఏంటంటే, పొలిటికల్ విషయాలు ఎన్నో మాట్లాడారు. అసలు యూజువల్లీ నేను పొలిటికల్ దాంట్లో ఇన్వాల్వ్ అవ్వను, కానీ నా నేనున్న నేను ఒక క్రైస్తవుడిగా.
క్రైస్తవ మత ప్రచారకుడిగా క్రైస్తవ మత ప్రచారం చేసుకోకుండా నీకెందుకురా ఈ రాజకీయాలు? ఒక ప్రక్క నాకు ఈ రాజకీయాలు వద్దు అంటూనే రాజకీయాలు చేస్తున్నావు కదరా వెధవ. నీ పెళ్ళాన్ని ఎగదోస్తూ ఇలా తెలంగాణ ప్రజలను రెచ్చగొట్టావు, అది అయిపోయింది. ఇప్పుడు ఆంధ్రాకు పంపించి మళ్ళీ ఆంధ్ర ప్రజలను రెచ్చగొట్టడానికి చూస్తున్నావు. నీ పెళ్ళాం ఇలా రెచ్చిపోవడానికి కారణం నీవేరా, నీవే రెచ్చగొడుతున్నావని ప్రజలందరూ గ్రహించారు. నీకు సరైన గుణపాఠం చెప్పే రోజులు అతి త్వరలో ఉందని గుర్తుపెట్టుకో అనిల్గా.